Rohini Vanjari YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు వినిపించబోయే కథ కొత్త నీరు. ఈ కథని ప్రముఖ సాహితీవేత్తలు, బహుముఖ ప్రజ్ఞాశాలి, అపార సాహితీ అనుభవజ్ఞులు అయిన శ్రీ విహారి గారు రాశారు. వారి పూర్తి పేరు జేఎస్ మూర్తి. వారి కలం పేరైన విహారిగానే వారు అందరికీ సుపరిచితులు. వారు ఇప్పటి వరకు కథ, కవిత, నవల, విమర్శ వ్యాసాలు, సాహితీ వ్యాసాలు అన్ని ప్రక్రియల్లో కలిపి ముప్పై పుస్తకాల దాకా వెలువరించారు. ఈ కథ వారి కథల సంపుటి విహారీ కథల నుంచి స్వీకరించబడింది. ఈ కథ ఆదివారం ఆంధ్రజ్యోతి మార్చి పద్దెనిమిది రెండు వేల ఏడు సంచికలోను, కథ రెండు వేల ఏడు సంకలనంలోనూ ప్రచురితం అయింది. కథా శీర్షిక కొత్త నీరు, కలం విహారి, వినిపిస్తున్నది రోహిణి వంజారి. కొత్త నీరు. బయట చల్లగానే ఉంది, లోపలే సెగలు పొగలు. బయట ఆహ్లాదకరంగానే ఉంది, లోపలే ముసురు పట్టింది. బయట అంతా విశాలంగా ఉంది, లోపలే ఇరుగ్గా ఉంది. రాత్రి తొమ్మిదవుతోంది. ఇంట్లో సాయంత్రం ఆరు గంటలకి మొదలైన అంతర్యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. రోజు ఈ పాటికి నాన్న టిఫిన్ అయిపోతుంది. ఇవాళ టిఫిన్కి రమ్మని రెండుసార్లు పిలిచినా రెండుసార్లు ముభావంగా నాకివాళ టిఫిన్ అక్కర్లేదు అని ఒక్క ముక్కలోనే తన నిరసనని తెలియజేశాడు. వంట చేసి పెట్టి ఎప్పుడో వెళ్ళిపోయింది సుభద్రమ్మ. అమ్మకి కీళ్ళ నొప్పులు, స్పాండిలైటిస్, ఆయాసం రావడంతో ఓ ఏడాది నుంచి వంటకి సుభద్రమ్మ ఏర్పాటు జరిగింది. ఆమె పగలు రాత్రి వంట చేసి పెట్టి వెళ్ళిపోతుంది. నాన్నకి షుగర్ ఉంది, బీపీ కూడా ఉంది. సమయానికి ఆయనకి అన్నీ అమర్చడం అమ్మకొక నియమం. ఇవాళ పరిస్థితి ఇదిగో ఇలా ఉంది. ఇల్లంతా మూర్ఛపోయి వాతావరణం. హాల్లో నేను, అమ్మ, నాన్న, కుడివైపు గదిలో నా శ్రీమతి సరళ టీవీ ఛానళ్ళు మారుస్తోంది. ఆమె మనసు కూడా ఈరోజు సీరియల్ మీద లేనట్టుంది. ఎడమవైపు గదిలో నా కూతురు మాధవి కంప్యూటర్ ముందు కూర్చుని ఏదో చేస్తోంది. ఎవరి మనసుల్లోనూ ప్రశాంతత లేదు. నిశ్శబ్దం ఘనీభవించినట్లు ఉంది. పక్షవాతం మొదలైతే కనపడే లక్షణాలు ఇంటిని పట్టుకున్నట్లు అనిపిస్తోంది.
విషయాన్ని నాన్నే తెగలాగుతున్నాడా? ఒక చిన్న సందేహపు చినుకు నా గుండెల్లో. ఇంతకీ జరిగిందేమిటి? విటి పార్కు దగ్గరికి ఎవడో టాటూస్ వేసేవాడొస్తే పచ్చబొట్టు బొమ్మ ఒకటి తన చేదండి మీద వేయించుకొచ్చింది మాధవి. అది చూసి అగ్గిరాముడయ్యాడు నాన్న. చూడటానికి పరమ అసహ్యంగా ఉంది, రోత పుడుతోంది. స్లీవ్లెస్ డ్రెస్ చేతిపైన ఆ బొమ్మలేమిటి, కింద ముంజేయి పైదాకా మెహందీ డిజైన్లేమిటి వికారంగా అంటూ తిట్లు చివాట్లు శివమెత్తినట్లు ఊగిపోయాయి. మాటల మధ్యలో మా ఆవిడికి నాలుగు వడ్డించాడు. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చి చిరాగ్గా ఉన్నట్లుంది. తాను ఒంటికాలి మీదే లేచింది. మాధవి చిన్నపిల్ల కాదు నాలుగు దెబ్బలేసి చెప్పడానికి. నా అంతై నాకంటే ఎక్కువే సంపాదిస్తోంది, చెప్పారు కదా, అదే అర్థం చేసుకుంటుంది అన్న ఆమె సమాధానం నాన్నకు రుచించలేదు. సరళని బలపరుస్తున్నట్లు నేను, నో ఇష్యూ నాన్న, మాధవి కంప్యూటర్ ఇంజనీర్, పైగా ఆ బొమ్మలేవో వాషబులే, సరదా తీరాక చెరిపేసుకుంటుందిలేండి, let us treat her as an adult అన్నాను. నా వైపు చాలా గుర్రుగా చూశాడు నాన్న. ఓ వెయ్యి సూదులు కళ్ళల్లోకి గుచ్చినట్లయింది. కొంతమంది ఎంత వయసొచ్చినా మైనర్లే, ఎందుకు పనికొస్తారా, కూతుర్ని అదుపు చేసుకోలేని వెధవలు అని తనదైన పక్కిలోనే కరుగ్గా అన్నాడు. ఆయన మాట తీరు అంతే. సన్నగా నవ్వేసుకుని ఏదో మ్యాగజైన్ అందుకున్నాను. అప్పుడే అమ్మ ప్రవేశించింది ఈ ఘట్టంలోకి. నాకంటే సరళ కంటే ఆమె ఒక ఆకు ఎక్కువే చదివింది. మాధవి చెట్టంత పిల్ల, దానిపై అలా రంకెలేస్తే ఎలా? ఏ నేరమో పాపమో చేసినట్లు అంకమ్మ శివాలెందుకు? కొడుకు కోడలు చిన్న పిల్లలా ఏమిటి? మర్యాద లేకుండా బడి పిల్లల్ని అన్నట్లు అనేయటమేనా? అంత చదువు, పొద్దున్నే ఆ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎందుకుటా? నోటికి కొంచెం నిగ్రహం ఉండొద్దు అన్నది. అమ్మ మాటలు నాన్న మనసుని బాగా గాయపరిచినట్లున్నాయి. అప్పటి నుంచి బిగుసుకుపోయాడు. ఏడవుతుండగా కాబోలు మాలతి వచ్చింది. నా మేనకోడలు, పైనే అపార్ట్మెంట్, సెక్రటేరియట్లో ఉద్యోగం. వాళ్ళ ఆయన విష్ణు ఏదో కంపెనీలో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్. వాళ్ళ బాబు రవి ఐదేళ్లవాడు. అమ్మ రవి గురించి అడిగితే, వాడు ఇంటికొచ్చాడంటే టీవీలో జిటెక్స్కో సిఎస్ఎన్కో అంటుకుపోతాడు అమ్మమ్మ అంది. నాన్న మాలతి వైపు ఓ చురుకు చూపు చూశాడు. ఆమె పిచ్చాపాటి మొదలెట్టింది గాని సాగలేదు. జ్వరమొచ్చిన ఇంట్లో ఆ మూలుగులు తప్ప సంభాషణేం జరుగుతుంది? ఆ కొంచెం సనుగుడులోనే జరిగిందేమిటో అర్థమైంది మాలతికి.
ఆమె చాలా సీరియస్గా అంది. మాధవైనా మాలతైనా ఆడపిల్లలంటే అందరికీ అలుసేలే మామయ్య. ఆమె వ్యక్తిత్వాన్ని, అభిరుచిని దేన్ని గౌరవించలేరు. ఈ పురుషాధిక్యతతో చస్తున్నామనుకో అని సన్నగా నవ్వింది. తనని ఉద్దేశించి అన్నట్లు అర్థమైంది నాన్నకి. ఆమె వెళ్ళిపోయింది. తన చిరాకుని బయటపడేశాడు నాన్న. స్త్రీవాదం గురించి, ఈ కాలపు ఆడపిల్లల్ని గురించి చాలాసేపు మాట్లాడుతూనే ఉన్నాడు. టీవీ సీరియళ్లలో ఒక మగాడికి నలుగురు భార్యల్ని పెడుతున్నా, సినిమాల్లో ఆడది బట్ట విప్పి బజార్న పడ్డా వీళ్ళకి పట్టదు. అంతా హిపోక్రసీ, పలాయనత్వం. అసలు అవన్నీ ఆడాళ్లేగా లొట్టలేసుకుని చూస్తున్నది. పల్లెటూళ్ళకి పాకింది జాడ్యం అని ఎక్కువ మోతాదులోనే ఉపన్యాసం రంగరించాడు. ఆయన వైపు పరిశీలనగా చూశాను. ఆయన బంతి లేకుండా ఫుట్బాల్ ఆడుతున్నాడని అనిపించింది. నాన్న రూపం, మనస్తత్వం, గతం గురించిన ఆలోచనలు మనసును ముసురుకున్నాయి. నాన్నకి డెబ్బై ఏళ్ళు దాటాయి. బట్టతల, చురుకు చూపులు, స్ఫురద్రూపం, ముక్కుసూటితత్వం, మాట పెలుసు. చెప్పే విషయం కొంచెం సౌమ్యంగా చెప్పవచ్చుగా, అంత కటువుగా చెప్పడమెందుకు అంటే ఒప్పుకోడు. మాట నాభి నుంచి రావాలిరా, పెదవి మీద నుంచి కాదు. చిత్తశుద్ధి, నిజాయితీ, నిబద్ధత ఉండాలి. మాడ్యులేషన్ లేని వాక్యానికి ఫోర్స్ ఎట్టా వస్తుంది? పొడి పొడి మాటలతో చెప్తే పీకి పెరట్లో పారేస్తారు. ఇది ఆయన సలహా. నలభై ఏళ్ళు ఉద్యోగం చేశాడు. చాలా చదివాడు. ఎన్నో డిగ్రీలు తీసుకున్నాడు. పదహారో ఏటే తాతయ్య పోతే ముగ్గురు చెల్లెళ్ళకి పెళ్లి పేరెంటం నిర్వహించాడు. స్వశక్తితో ఎదిగిన వ్యక్తి. విశ్వనాథం సారంటే ఒక మేరువు. ఆయన్ని గురించి వర్ణించలేము అనిపించుకున్నాడు. నాకు, తమ్ముడికి, అక్కయ్యకి కూడా నాన్నే రోల్ మోడల్. ఎటొచ్చి ఈ మధ్యనే ఈయనకి ఇంటి వ్యవహారాల్లో చాదస్తం ఎక్కువైనట్లు అనిపిస్తోంది. మొన్న ఆదివారం మాలతి, విష్ణు వచ్చారు. మాటలు సాగుతూ ఉన్నాయి. మధ్యలో విష్ణు అన్నాడు, రవికి పైల్స్ తాతగారు, బ్లీడింగ్ ఇబ్బంది పెడుతోంది. ఏదో మందులేస్తున్నాం గానీ తగ్గట్లేదు. పిల్లవాడు బాధపడుతున్నాడు. కొనసాగింపుగా మాలతి అంది, అసలు ప్రాబ్లం వాడు పిజ్జాలు, మసాలా పదార్థాలు తింటేనే వస్తోంది అని.
నాన్న వాళ్ళిద్దరిని అదోలా చూసి టక్కున అన్నాడు. వాడు చిన్నవాడు, జిహ్వ చాపల్యం ఉంటుంది. పెద్దవాళ్లం కదా, మనమే బుద్ధి తెచ్చుకోవాలి. వాడికి అసలైన చికిత్స ఈ పదార్థాలు తినకుండా చూడడమే. మీరు తినేది వాడికి పెట్టేది అంతా జంక్ ఫుడ్డేగా. గుట్టలు గుట్టలుగా ఆ చిప్స్ ప్యాకెట్స్ ఎందుకు? మీ డైనింగ్ టేబుల్ మీద, సోఫాల్లో, దీవాన్ మీద, ఎక్కడ పడితే అక్కడ. మాలతి సంగతేమో గాని విష్ణు ముఖం వివర్ణమైపోయింది. వాతావరణంలో ఒక్కసారిగా ముసురు కమ్మింది. ఆ తరువాత సంభాషణ వేరే అంశాల మీదికి మళ్లించాలని నేనెంత ప్రయత్నించినా పొడి పొడి మాటలుగానే తేలిపోయింది. కాసేపు కూర్చుని వెళ్ళిపోయాడు విష్ణు. ఇది ఇటీవలి నాన్న. ఇప్పుడు జరుగుతున్నది భిన్నమైందేం కాదు. హాల్లో గాలి స్తంభించింది. చేతిలో ఉన్న దినపత్రిక మీద కూడా తన చిరాకు ప్రదర్శిస్తున్నాడు నాన్న. ముఖ కవళికలు ఆ విషయాన్ని చెబుతున్నాయి. నేను, అమ్మ, నాన్న ఎవ్వరు ఎవరిని పట్టించుకోకుండా ఉన్న ఈ వైనం చిత్రంగా ఉంది. అందరి మనసుల్లోనూ శతకోటి ఆలోచనలు. మౌనం కూడా ఒక భాషే అన్నది ఇందుకనేనా? ఒకరి మీద ఒకరికి అలతి కినుక, అమిత కోపమా? నేను మనసుని చూపుని అంతర్ముఖం చేసుకుంటున్నానా? నవ్వొచ్చింది. రండి మనం భోంచేద్దాం, మాధవి రా అని పిలుస్తూ హాల్లోకొచ్చింది సరళ. హాల్లోనే మా డైనింగ్ టేబుల్. నేను లేచాను. సరళ వెనగ్గా అమ్మ కదిలింది. నేను టిఫిన్ చేస్తున్నాను, మీ ఇష్టం, పెట్టమంటే పెడతా అన్నది నాన్ననుద్దేశించి. ఆయన మా అందరి వైపు పరీక్షగా చూశాడు. ఆయన మనసులో జ్వలనం చూపుల్లో గోచరించింది నాకు. మరుక్షణం ఆయన లేచి తన గదిలోకి వెళ్ళాడు. ఆయన కాళ్ళు చేతులు కడుక్కుని వస్తారేమో అనుకున్నాను. ఉత్కంఠతతో అటూ ఇటూ చూశాను. అమ్మకేసి సాలోచనగా పరికించాను టేబుల్ ముందు కూర్చుంటూ. ఆమె ఏమో ఆయన ఇష్టం అన్నది గంభీరంగా. మా గొంతుల్లోకి జారుతున్న ఆహారంలా హాల్లో నిశ్శబ్దము మునగదీసుకుంది. నాన్న బయటికి వచ్చాడు. హాల్లో కూర్చుని రేడియోని ఆన్ చేశాడు. అదో చిన్న ట్రాన్సిస్టర్. సన్నగా పాట వినిపిస్తోంది. ఇంతలో నా కొడుకు చందు వచ్చాడు. వాడు బీటెక్ రెండో సంవత్సరం చదువుతున్నాడు. ఊరికి చాలా దూరంలోని కాలేజీలో. ఉస్సూరుమంటూ సోఫాలో కూర్చుని విసుగ్గా షూస్ తీసి ఓ మూలకు విసిరేశాడు. అవి రెండు నాలుగు వైపులకి పడినట్లు అక్కడొకటి ఇక్కడొకటి పడ్డాయి. మెళ్ళో వేలాడుతున్న సెల్ ఫోన్, చెవుల్లో ఉన్న ఇయర్ ఫోన్స్, జేబులో నుంచి ఎంపీ త్రీ ప్లేయర్ తీసి టీపాయ్ మీద పడేశాడు. రెండు చేతులు వెనక్కి చాచుకుని సోఫాలో వాలిపోయాడు. వాణ్ణి ఎగాదిగా చూశాడు నాన్న.
ఏంట్రా చందు, నువ్వు నీ వాలకము నజ్జు నజ్జుగా పీచులు పీచులు మడమల అడుక్కుపోయి ఆ ప్యాంటేమిటి? కుష్టుముండా వాళ్ళ ఏంట్రా ఈ ఫ్యాషన్లు? మెళ్ళ ఏమిటా తాళ్ళు? షూస్ని ఒకచోట పొందిగ్గా విడవడం మన వల్ల కాదా జీవితంలో? వాడి సెల్ మోగింది. తెల్లవార్లు పొద్దుగూకులు ఫోన్లో మాటలే మాటలు లేదా మెసేజ్లు. నాన్న మాటల్ని పట్టించుకోనట్టు అవన్నీ తీసుకుని తన గదిలోకి వెళ్ళాడు చందు. వాడు వెళ్తుండగా ఉన్నట్లుండి ఆయన చూపులు చందు వేసుకున్న టీషర్ట్ మీదికి మళ్ళినాయి. ఛాతీ మీది అక్షరాలు పైకే చదివాడు. Girls are like medicines, they do have expiry date. నాన్న కోపం మీద గుగ్గిలం పడనే పడింది. మజ్జిగ అన్నంలోకి వచ్చాను కానీ నాకు ముద్ద దిగడం లేదు. వీడు సహజంగా ఆయన కంటపడడు. కనిపిస్తే ఏదో ఒకటి పాయింట్అవుట్ చేస్తూనే ఉంటాడు. ఒకటే సనుగుడు నస. I just can't bear. ఇది ఆయన గురించి వాడు వాళ్ళ అక్క దగ్గర వ్యక్తం చేసిన అభిప్రాయం. నేను విన్నాను. అదీగాక సాధారణంగా ఉదయం ఎనిమిదింటికి వాడు టిఫిన్ చేసి వెళ్ళిపోతాడు. రాత్రి ఏ పదింటికో వచ్చేసరికి ఆయన నిద్రలో ఉంటాడు. అందుకని వీళ్ళ చూపులు కలవవు, ఎప్పుడో సెలవు రోజుల్లో తప్ప. ఇవాళ దుర్దినం. నాన్న కళ్ళు అగ్నిగోళాలే అయ్యాయి. మరీ రోత పుట్టిస్తున్నాయి ఈ ఇంటి వ్యవహారాలు, పద్ధతులు. ఇలాగైతే వీడు భ్రష్టు పట్టిపోతాడు. జులై వెధవలు, జులై వ్యవహారాలు. పోయి ఓసారి వాడి రూమ్ చూడండి. దాని నిండా దినపత్రికల పేజీ త్రీ, పేజీ ఫోర్ అట్రాక్షన్లే. చెప్తూనే ఉన్నాను నేను. ఫిబ్రవరి ఏడో తేదీ సప్లిమెంట్ని చించుకుని దిండు పక్కన దాచుకున్నాడు వీడు. యాక్సిడెంటల్గా ఏదో మ్యాగజైన్ కోసం వెళ్తే కనిపించింది. అస్వస్థగా ఉన్న మనసులు చాలా క్షణాల్ని కాలం తనలో కలిపేసుకుంది. ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళబోతున్నాం. అప్పుడు అడిగాడు నాన్న, నాకు ఒక కప్పు బూస్ట్ ఇవ్వు అని. అమ్మ ఆయనకి బూస్ట్ ఇచ్చి గదిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు హాల్లో నేను నాన్న మాత్రమే ఉన్నాం. పెద్ద కల్లోల కడలి మధ్య దీపంలా ఉన్నాడాయన. ఆ పిల్ల గది చూస్తే అదే అంతే. వస్తువులు, పుస్తకాలు, బట్టలు అన్నీ మంచం మీద, కుర్చీలో, తలుపు రెక్కలకి ఘోరం. పాతబడిపోయినవి, చిరిగిపోయినవి కూడా చూసుకోకపోతే ఎట్లా? చేతికి ఏ డ్రెస్ వస్తే అది వేసుకుని పోతుంది. ఆ జీన్స్ ఒకటి వచ్చినాయి. మట్టి, దుమ్ము, ధూళి అన్నీ ఆ రంగులో కలిసిపోతాయనే భ్రమ. సరైన జాకెట్లు, గౌన్లు లేవు కదా. ఏమిటిరా రామ్మూర్తి, మన ఇళ్లల్లో కూడా ఇట్లా అయితే ఎట్లాగురా? నెమ్మదిగా మాటల్లోకి ప్రవహించింది బాధ.
కొంత సమయం తీసుకుని, మీరిలాంటివి పట్టించుకోకండి నాన్న, ఎవరికి వారు గ్రహించుకుంటారు అన్నాను. ప్రస్తుతం ఆయన ఉన్న స్థితిలో నా సమాధానం లేక సముదాయింపు నా అల్ప ప్రజ్ఞకి తార్కాణమని నాకు తెలుసు. ఆయన మౌనంగా ఉండిపోయాడు. బడబాగ్ని అంటే ఇదేనా? ఒక ప్రశ్న నాలో పుట్టి నాలోనే అణిగిపోయింది. మెల్లగా లేచి ఆయన తన గదిలోకి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం చాలా చిత్రంగా మా ఇంట్లో గాలి అంతా చందు మీదే వీచింది. రాత్రి నాన్న మాటలకి సీరియల్ సాగింది. సరళ కూడా వాడి మీద ఒంటి కాలితో లేచింది. వాడి రూంలో ఉన్న స్టఫ్ అంతా వర్ణించింది. వీడికి అడ్డమైన స్నేహాలు అబ్బుతున్నాయి, తిరుగుళ్ళు ఎక్కువైనాయి, లేకపోతే ఎంత దూరపు కాలేజీ అయినా రాత్రి పదింటి దాకా పడుతుందా? అసలు కాలేజీ బస్సుకి డబ్బెందుకు కట్టనీయడు, యూజ్లెస్ ఫెలో. ఇలా సాగింది ఆమె పెద్దరికపు హెచ్చరిక. ఇవన్నీ విని విని చివ్వున లేచి వెళ్ళిపోయాడు చందు. ఎవరి పనుల్లోకి వాళ్ళం వెళ్ళిపోయాం. ఆ రాత్రి సరళ నోరు విప్పింది. ఎలాగైనా మామయ్య గారు ప్రతి చిన్న విషయానికి బీపీ పెంచుకుంటున్నారండి. సెలవు రోజు వచ్చిందంటే నాకేమిటో టెన్షన్గానే ఉంటుంది, ఆ రోజు ఎట్లా గడుస్తుందో అని. పేపర్ చదివితే చెత్త చెత్తగా ముడుస్తారంటారు. ఏ పేజీకా పేజీ అక్కడొకటి ఇక్కడొకటి పడేయడం ఎందుకంటారు. వాష్ బేసిన్లో నీళ్లు పోతున్నాయంటారు. కుర్చీల్ని అక్కడికి లాక్కుని కూర్చుని మళ్ళీ లేచి వెళ్ళేటప్పుడు ఎక్కడివక్కడే వదిలేసిపోతారని చిరాకు పడతాడు. ప్రతి చిన్న విషయానికి ఇవన్నీ కల్చర్లో రావాలని ఒక లెక్చర్ పీకుతాడు. చాదస్తం పరాకాష్ఠకు చేరుతోంది. నేను విని ఊరుకున్నాను. ఆ రాత్రంతా ఒకటే ఆలోచనలు. శనివారం వచ్చింది. అందరికీ సెలవు. అందరం హాల్లో ఉండగా చూసి, రోజులు చాలా త్వర త్వరగా మారిపోతున్నాయి. మాలాంటి వాళ్ళం ఆ మార్పుని అదే వేగంతో అందుకోలేకపోతున్నాం. మేం పుట్టింది, పెరిగింది, మనుషులుగా ఎదిగింది వేరువేరు వాతావరణాల్లో. పదిహేనేళ్ళు వచ్చేదాకా కాళ్ళకి చెప్పులు తెలియని వాడిని నేను. నా స్టార్ట్ ఇన్ లైఫ్ వేరు, మీది వేరు. ఒకసారి మాధవి చాలా విశదంగానే చెప్పింది ఈ విషయం. నువ్వొక గుమాస్తా కొడుకుగా నీ జీవితాన్ని ప్రారంభిస్తే నాన్న ఒక మేనేజర్ కొడుకుగా మొదలెట్టాడు. నేనేమో ఒక జనరల్ మేనేజర్ కూతురుగా ప్రారంభించాను, చూసావా అని. నిజమే. అందువలన ప్రాధాన్యతలు, అవసరాలు మారుతున్నాయి. రుచులు, అభిరుచులు భిన్నంగా ఉంటున్నాయి. మాధవి లాగా ఫ్రీగా నువ్వు కానీ నేను కానీ కాఫీ డేకి వెళ్ళగలమా? మీ ఆవిడలా మా ఆవిడ ఆరున్నర వరకు పడుకోగలదా? ఎన్నిసార్లు వాళ్ళిద్దరికీ ఈ చర్చ జరిగిందో మనకి తెలుసు. కొత్త నీరు వచ్చి పాత నీరుని కొట్టేస్తూ ఉంటుంది.
ఒక్క క్షణం ఆగాడు, చుట్టూ చూశాడు. మళ్ళీ చెప్పసాగాడు నాన్న. అందుకని ఒకరి ప్రవర్తన, నడత మరొకరి అనారోగ్యానికి కారణం కాకూడదు. మేము చాలా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాం. మీ అమ్మ నేను రేపు కేర్ హోంలో చేరుతున్నాం. నిన్న వెళ్ళి అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసి వచ్చాం. మా వస్తువులు సర్దుకున్నాం. మేమంతా షాక్ తిన్నాం. మొహమొహాలు చూసుకున్నాం. ఈ కథకి నాన్న ఇలాంటి మలుపు ఇస్తాడని కలలో కూడా ఊహించలేదు. నేను సరళ వంక చూస్తే ఆమె తన చూపుల్ని పరావర్తనం చేసింది. అమ్మ మౌనంగా ఉండిపోయింది. ఆ రాత్రి మా బెడ్రూమ్లో లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. నిద్ర తెలియలేదు నాకు. ఏవేవో ఆలోచనలు. కొత్త నీరు వచ్చి పాత నీరుని కొట్టేస్తుంది అన్న నాన్న మాటే పదే పదే గుర్తొస్తోంది. కేర్ హోంలో చేరాలనే ఆలోచన కొత్త నీరా? నాన్న చెప్తూ ఉంటే క్యారెక్టర్ is a process అంటే ఇదేనా? తెరలు తెరలుగా భవిష్యత్ చిత్రాలు, దృశ్యాలు. అమ్మా నాన్న కేర్ హోంలో కుదురుకున్న పది రోజులు పదిహేను రోజుల తర్వాత ఒక సెలవు రోజున చందు అన్నాడు, మీకేమో గాని వాళ్ళు వెళ్ళటం నాకు పెద్ద రిలీఫ్నిచ్చింది అని. నేను గతుక్కుమన్నాను. రానున్న పరిణామాలకి నేటి సంకేతమా ఇది? నేను సరళకేసి చూశాను. ఆమె చందు వైపు చూసింది. వాడు చాలా తాపీగా అవును అన్నాడు. ఆ అవును దేనికి వర్తిస్తుంది? నేను పైకి అనని నా ప్రశ్నకేనా కాబోలు. ధన్యవాదాలు. మీరింతవరకు విహారి గారు రాసిన కొత్త నీరు అనే కథని విన్నారు కదా. ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాలని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.